మనతో పాటుగా ఈనాటి డిబేట్లో లైవ్లోకి అందుబాటులో రానున్నారు. ఇక గుణపాటి దీపక్ రెడ్డి గారు, టీడీపీ సీడ్యాప్ కార్పొరేషన్ చైర్మన్ కూడా మనతో పాటుగా లైవ్లో జాయిన్ అయ్యారు. అలాగే గాదే వెంకటేశ్వరరావు గారు, జనసేన పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు కూడా మనతో పాటుగా లైవ్లోకి అందుబాటులోకి వచ్చారు. మరొక వైపు పురుషోత్తం రెడ్డి గారు, సీనియర్ రాజకీయ విశ్లేషకులు కూడా మనతో పాటుగా లైవ్లో జాయిన్ అయ్యారు. ముందుగా దీపక్ రెడ్డి గారు, సార్ వినిపిస్తుందా?
ఎస్ అండి, వినిపిస్తుందండి, పర్ఫెక్ట్.
ఓకే ఓకే దీపక్ రెడ్డి గారు, ఏంటి మిథున్ రెడ్డి గారికి ఏమైనా బిగిస్తున్నారా? మళ్ళీ లిక్కర్ అంటారేంటి? మొన్నటిదాకా లిక్కర్ వినిపించింది, అది కొద్దిగా ఏదో సైలెంట్ మోడ్లోకి అయింది, ఎవరినో అరెస్ట్ చేశారు, ఏవో బయళ్ళు వచ్చినాయి, అవేవో పడుతున్నారు. మళ్ళీ మిథున్ రెడ్డి గారు రంగంలోకి వచ్చారేంటి? ఈడీ రంగ ప్రవేశం చేసింది ఏంటి? దీని వెనకాతలు ఏదో కుట్ర జరుగుతుందని వాళ్ళు అంటారు. లేదు మొత్తం అంతా కూడా తీగలాగితే డొంక కదిలినట్లుగా చాలా లాగుతున్నారు. విజయసాయి రెడ్డిని ఒక అస్త్రంగా మలుచుకుంటున్నారు. విజయసాయి రెడ్డి ఏదో పూర్తిగా డేటా అంతా ఇచ్చేశాడు, అందుకనే మిథున్ రెడ్డి మీదకి అటాక్ అవుతున్నారు, అందుకనే నోటీసులు ఇచ్చారు అని. ఏం జరగబోతుంది అసలు? ఏంటి లిక్కర్ లెక్కలేంటి?
సాయి తాత గారేమో ఇరవై రెండుకి పోతున్నాడండి ఈడీ గారు, ఈడీ దగ్గరికి.
ఎవరికి మీ తాతయ్య అవుతారు ఆయన?
తర్వాత మిథున్ మాత్రము ఇరవై మూడు పోతున్నాడు. ఒక రోజు ముందు తాత పోతున్నాడు, తర్వాత మనవడు లైన్లోకి వస్తాడు. సో దాన్ని బట్టి ఒక అంచనాకు మనం రావచ్చు. కానీ ఇప్పుడు తాతకి వయసు వచ్చేసి మళ్ళా జైలుకు పోయే ఇంట్రెస్ట్ ఉన్నట్టు లేదు. అందుకని వాస్తవాలు చెప్పేయాలా అని చెప్పి ఒక డెసిషన్కి వచ్చినట్టు నాకు అర్థమవుతా ఉంది. అసలు మీరు చూస్తే గతంలో ఆ, విజయసాయి రెడ్డి గారు ఆ, తెలివైన క్రిమినల్ కసిరెడ్డి అని చెప్పి చెప్పినాడు. సో కసిరెడ్డి ఏమైనాడు, బట్టే బాజ్ అని చెప్పి ఈయన అన్నారు. సో ఏమైంది అని అంటే విజయసాయి రెడ్డి గారు ఫస్ట్ వీళ్ళందరినీ కూర్చోబెట్టి వారే చెప్పారు, మా ఇంట్లో కూర్చున్నాము, మేమందరం డిస్కస్ చేసుకున్నాము అని. సో ఆ డిస్కషన్ జరిగిన తర్వాత ఒక పక్క ప్లాన్ ప్రకారం ముందుకు పోయినారు. తర్వాత మిథున్ రెడ్డి లీడ్ తీసుకొని ఈ ముసలాయనకి మనం ఎందుకు ఇవ్వాలా, ఇంతింత డబ్బు వస్తున్నప్పుడు అని చెప్పి ఈయనని సైడ్ లైన్ చేసి తాడేపల్లి ప్యాలెస్ లింక్ ఎస్టాబ్లిష్ చేసినారు. సో తాడేపల్లి ప్యాలెస్ లింక్ ఉన్నప్పుడు ఈయన సైడ్ లైన్ అయిపోయి ఈయన పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కూడా ఈయనకి డబ్బులు రాలేదు. అందువల్ల అసలు ఈ డిస్ప్యూట్ అంతా బయటకు వచ్చింది. అంతా సరిగ్గా పంచుకొని ఉంటే దొంగలు దొంగలు ఈ ఇష్యూ కూడా వచ్చి ఉండేది కాదు. కానీ ఈ రోజు నేను కొన్ని ముఖ్యమైన అంశాలు మీ ద్వారా నేను ప్రజల దృష్టిలో పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే జూపూడి ప్రభాకర్ గారు ఏమంటారంటే ఆ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ సత్య హరిశ్చంద్రులు వారసులు అని చెప్పి చెప్తాడు నా తర్వాత వచ్చి. అందుకని వారు మాట్లాడినట్టు మాట్లాడకుండా నేను వాస్తవాలతో ఈ రోజు విత్ ఆల్ పేపర్స్ నేను దాదాపు ఒక టూ అవర్స్ నుంచి అన్ని పేపర్లన్నీ రెడీ చేసుకున్నాను వర్మ గారు. ఆ ఇదంతా చూడండి. ఫస్ట్ది ఎస్జిఎస్ రిపోర్ట్. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మేము అప్పుడు టెస్ట్ చేయించిన ఫిగర్స్. ఈ ఎస్జిఎస్ రిపోర్ట్ లో క్లియర్ గా ఏముంది, అది పాయిజనస్ అని చెప్పి డెత్ సర్టిఫికేట్ ఆ రోజు ఇష్యూ చేసింది. ఇదిగోండి, లిక్కర్ వల్లే చనిపోయినారు అని చెప్పి ఆ ఎస్జిఎస్ రిపోర్ట్ లో ఏమో చెడ్డది వచ్చింది. తర్వాత ఇవన్నీ చావు ఆ లిక్కర్ వల్లనే వచ్చింది అనేది అది బేసిక్. రెండోది, మాకు ఒక పాత న్యూస్ పేపర్ టెన్ ఫోర్ అంటే ఏప్రిల్ ఫోర్ ట్వంటీ టూలో కొన్ని అప్పుడు సీజ్ అయినాయి అని చెప్పి అప్పటి అప్పటి న్యూస్ పేపర్. సో నేనేం చేశాను, సీజ్ అయింది కదా దాని ప్రోగ్రెస్ ఏంది అని చెప్పి సమాచారం తెప్పించినాను. సో కంచకచర్ల పోలీస్ స్టేషన్కి పోయి ఈ ఎఫ్ఐఆర్ కాపీ తెచ్చినామండి. ఎఫ్ఐఆర్ కాపీ ఆ రోజు ఫైల్ అయింది, ఏంది డూప్లికేట్ లిక్కర్ అని చెప్పి. తర్వాత కోర్టుకు పోయి కేస్ డాకెట్ షీట్ లో నుంచి కూడా ఏ విధంగా ఇన్ఫర్మేషన్ తీసుకొని వచ్చినామో చూడండి. అంటే క్లియర్ గా నకిలీ మద్యము అమ్మినారు అని చెప్పి కేసు వాళ్ళ టైంలో బుక్ అయింది అని చెప్పి నేను తెలుపుతున్నాను. సెకండ్ పాయింట్, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెవెంటీన్ ఫైవ్ ట్వంటీ ఫోర్ రోజు అనేక డిపోస్ ఉంటాయి. ఆ డిపోస్ లో వెరిఫికేషన్ చేయాలా అని చెప్పి ఒక టీమ్ ని పంపించినారు. నైన్టీ సిక్స్ అవుట్లెట్స్ కర్నూలు జిల్లాలో వెరిఫికేషన్ చేయమని చెప్పి పంపించిన ఇదిగోండి లెటరు. సో ఈ ఈ దీని ప్రకారము ఆ డిపోలో మొత్తం వెరిఫికేషన్ వాళ్ళ టైంలో చేయటమే జరిగింది. సో క్లియర్ గా వచ్చిన స్టాక్ కి వీళ్ళు వీళ్ళు అక్కడ డిస్క్రిపెన్సీ ఉంది అని చెప్పి ఆ ఆడిట్ రిపోర్ట్ లో రావడం జరిగింది. అంటే ఒకటి నకిలీ లిక్కర్ అమ్మినారని చెప్పి రుజువు ఇది. రెండోది, ఈ అక్రమంగా ఈ డిపోలకు పంపించిన దాంతో వీళ్ళు నాన్ డ్యూటీ పేడ్ పంపించినారు, అక్కడ డిఫరెన్సెస్ వచ్చినాయి అని చెప్పి కూడా ఆన్ రికార్డ్ ఈ కాగితాలు ఉన్నాయి. ఎవరికి కావాలన్నా నేను ఇవి పంపిస్తాను. సో క్లియర్ కట్ ఇప్పుడు ఈడీ ఈడీ ఎక్కడ షాక్ లో షాక్ లో ఉందంటే అండి, ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి అదొక పెద్ద ఇష్యూ అయిపోయింది కదా దేశం అంతా. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా కొడాలి నాని భాషలో మాట్లాడాలని అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ అమ్మ మొగుడు లాంటి స్కాము ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరిగిందని వాళ్ళు షాక్ లో ఉండరు. నాకు వచ్చిన ఇనిషియల్ అంచనా ప్రకారము డెప్త్ లోకి పోతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా వంద రెట్లు పెద్ద స్కామ్ ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. ఇప్పుడు అందరు ఏముంది ఇవే పట్టుకుంటుండరు, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాయని. లిక్కర్ లో ఎట్లంటే అండి, సెకండ్స్ అని చెప్పి ఉంటది, అంటే ట్యాక్స్ కట్టకుండా పంపించేదాన్ని సెకండ్స్ అని అంటారు. పాత రోజుల్లో ఎవరో వ్యాపారస్తులు చేసేవాళ్ళు, కానీ ఇక్కడ ఏం చేశారు, థర్టీ పర్సెంట్ దాకా వీళ్ళు వీళ్ళే సెకండ్స్ లో చేసినారు. సో ఇది బిగ్గెస్ట్ ఫాల్ట్. అంటే పది రూప పదహారు రూపాయలు అయ్యే బాటిల్ ఏది డిస్టిలరీలో వీళ్ళు దాదాపు నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల దాకా దాన్ని అమ్మొచ్చు. సో ట్యాక్స్ కట్టకపోతే రూపాయికి పదకొండు రూపాయల నుంచి పన్నెండు రూపాయలు లాభం వీళ్ళకి వచ్చేది. అంటే ఏ విధంగా వీళ్ళు దోచుకున్నారో ఒకసారి మనం చూడాలా. అందుకనే మేము గొంతు పోయేటట్టు అసెంబ్లీ అండ్ కౌన్సిల్ ని జరగనీయకుండా మేము అడ్డుకుంటే కూడా తొమ్మిది రోజులు ఒక ఐదు నిమిషాలు కూడా దాని మీద చర్చ పెట్టేదానికి వీళ్ళు రెడీగా లేరు. అప్పటి జరిగింది ఒకసారి నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. రుజువులతో సహా ఈరోజు చెప్తానండి. మొన్న ఈడీ దాదాపు ఇరవై లొకేషన్స్ లో అనేక రాష్ట్రాల్లో ఒక మనీ ట్రైల్ అనేది క్లియర్ గా ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఇప్పుడు మీరు చెవిరెడ్డి గారి ఇష్యూకి వస్తే, చెవిరెడ్డి గారి car number A P thirty nine B V three two five nine, రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లు ఆ కారులోనే తరలిచ్చినారు. ఆరు నెలలతో పాటు ఇది జరిగింది. ఎనిమిది తొమ్మిది కోట్లు ఒక్కొక్క దఫాగా వీళ్ళు పంపించే వాళ్ళు. ఎక్కడికి పంపించే వాళ్ళు? తాడేపల్లిలో నెంబర్ త్రీ వన్ టూ అపార్ట్మెంట్ కి. వన్ బై వన్ ఇట్లా లింక్స్ ఎస్టాబ్లిష్ అయినాయి. ఇప్పుడు ఈడీ ఇప్పుడు మొన్న రేడ్ చేసిన దాంతో అనేక దగ్గరలో ఫాల్స్ ఇన్వాయిసెస్ రేస్ చేసి దాంతో నుంచి డబ్బులు మళ్ళా వీళ్ళకి ఈ సర్కిల్ కంతా వచ్చినట్టు క్లియర్ గా అర్థమవుతా ఉంది. దీని లోపల మీరు చూస్తే మిథున్ రెడ్డికి పిఎల్ఆర్ సంస్థలో నెలకి ఐదు కోట్లు, ఏది ఆయన కమిషన్ ప్రతి నెల ఐదైదు కోట్లు పిఎల్ఆర్ లో ఆ కంపెనీకి అమౌంట్ పోయినట్టు మనకు కనపడతా ఉంది. ఇవన్నీ రుజువులు, క్లియర్ కట్ ట్రాక్ ఉందండి. తర్వాత మీరు చూస్తే ఒక్కొక్క బ్రాంచ్.